Hi hello welcome to Aradhya channel. మటన్ని ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి, తిన్న వారందరూ పొగిడి పొగిడి మిమ్మల్ని చంపేస్తారు, నాది గ్యారంటీ. దీనికోసం ముందుగా ఒక కిలో మటన్ను తీసుకొని శుభ్రంగా మంచినీటితో రెండుసార్లు కడగాలి. ఉప్పు నీటితో కడిగితే మటన్ అస్సలు ఉడకదు. ఇప్పుడు కర్రీ కోసం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పుదీనా, మెంతుకూర కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. గ్రేవీ మంచిగా రావడానికి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని మూడు పావుల నూనె వేసుకొని నూనె బాగా వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, మెంతికూర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ వేసి బాగా వేగనివ్వాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత పసుపు, అల్లం వేసుకోవాలి. పసుపు అల్లం నార్మల్ కర్రీల కంటే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడే మటన్ నీసువాసన రాదు. అల్లం నూనెలో వేగిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ వేసి అల్లం పసుపు ముక్కలకు పట్టేలా ఒకసారి బాగా కలపాలి. అలా ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ధనియాల పౌడర్ను వేసి కలిపి మళ్ళీ ఒక పది నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. అలా కూర ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేయాలి. టమాటాలు బాగా ఉడికిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేయాలి. ఉప్పు వేసి కలిపిన తర్వాత మీ రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. నేను కారం కొంచెం ఎక్కువగానే వేశాను. కారం ముక్కలకి బాగా పట్టిన తర్వాత ఎసరు కోసం గిన్నె మీద ఇంకో గిన్నె పెట్టి నీళ్లు పోసుకోవాలి. అలా వేడైన నీళ్ళన్నీ ఉడుకుతున్న మటన్లో ఎసరులాగా పోసుకోవాలి. ఆ ఎసరంతా వేసి కలిపిన తర్వాత మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి.
ఆ ఎసరంతా బాగా ఇంకిపోయి ముక్క మొత్తం ఉడికేంత వరకు దగ్గరగా ఉడికించుకోవాలి.
అలా మటన్ మొత్తం బాగా ఉడికిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న మసాలా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి మొత్తంగా ఒకసారి కలిపి దించేయడమే, అంతే.
Tasty and juicy yummy yummy mutton ready. ఇలా ఒక్కసారి ట్రై చేసి తిన్నారంటే తిన్న వాళ్ళందరూ పిచ్చోళ్ళు అయిపోతారు. వీడియో నచ్చితే please like, share and subscribe please.